Hello, welcome to DHATRI SRI HANDLOOMS. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీస్ వచ్చి గద్వాల్ అండి. గద్వాల్ సాఫ్ట్ పట్టు శారీస్. శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కొంచెం కాంట్రాస్ట్లోనే మీకు పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇవి మన ప్రొడక్షన్ అయితే పెట్టామండి. గద్వాల్ శారీస్ కూడా మనం వీవింగ్ అయితే స్టార్ట్ చేసాం. మన ఉప్పాడ చీరలతో పాటు కొత్త ఐటమ్స్ కూడా పెట్టండి అంటే మంగళగిరి కూడా ట్రై చేసామండి. అవి కూడా వీడియో చేస్తాను. అలాగే బెనారస్ శారీస్ కావాలన్నారు. బెనారస్ వెళ్ళి మనం అక్కడ కూడా మగ్గాలు అయితే తీసుకున్నాం. ఇవైతే ఇప్పుడు గద్వాల్లో మనం మగ్గాలు పెట్టామండి. ఇవి కుట్టు బార్డర్ వస్తుంది. మీకు గద్వాల్ అంటే తెలుసు కదా, వీవింగ్ స్టైలు. అలాగే టెంపుల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. బార్డర్కి పైన టెంపుల్ బుటా డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు బుట్ట వస్తుంది, ఎక్కడ గ్యాప్ అయితే ఉండదు. సాఫ్ట్ పట్టు అండి. ఇది మార్కెట్లో వచ్చి 4000, 3500 అయితే చెప్తున్నారు. మన దగ్గర వచ్చి ఈవేళ ఆఫర్లో 2300 పెట్టామండి. ఓన్లీ 2300 ఫిక్స్డ్ ప్రైస్ అండి. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి. పేమెంట్ చేసి మీరు స్క్రీన్ షాట్ మాకు పెట్టిన వెంటనే మేము కొరియర్ అయితే కూడా వేసేస్తామండి. అన్నీ కూడా కలర్స్ బాగున్నాయి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఉన్నాయి. నిన్న పెట్టిన జార్జెట్ శారీస్ వచ్చి ఒక 15 శారీస్ అయితే బుక్ అయిపోయింది. పార్సల్ కూడా వేసి వాళ్ళకి ఫోటో అయితే పెట్టడం జరిగింది. మీరు పేమెంట్ వేసిన వెంటనే మనం పార్సల్ అయితే కూడా పార్సల్ వేసేస్తామండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆషాఢంకి శ్రావణంకి ఆఫర్లు కాదండి, 365 రోజులు మనం అయితే ఆఫర్స్ పెడతామండి. 365 రోజులు కూడా మన దగ్గర ఆఫర్ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ని షేర్ చేయండి. డైలీ ఆఫర్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మా నెంబర్ 9063471111కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఏ శారీ కావాలితే ఆ శారీస్ కలెక్షన్ మనం వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవన్నీ సాఫ్ట్ పట్టు అండి. మెటీరియల్ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఒక 60 శారీస్ ఉన్నాయండి. 60 శారీస్ నేను వీడియోలో అయితే చూపిస్తాను. మీకు ఎన్ని శారీస్ కావాలితే అన్ని శారీస్ నేనైతే ఇస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనది ప్రొడక్షన్ ఉంది కాబట్టి. ఒక్కసారి చూడండి, బుట్ట శారీ అంతా కూడా బుట్ట వస్తుందండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. వీవింగ్ అయితే చాలా బాగుంది. కంచి బార్డర్లు వచ్చాయండి, టెంపుల్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది. మీకు ఏ శారీ కావాలితే ఆ శారీ చూసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి.
చూడండి, మంచి మంచి కలర్స్ అండి. ఈ కలర్ చూడగానే మీకు నిహారిక, మన ఉప్పాడ నిహారిక శారీ అండి. మన హీరోయిన్ నిహారిక కట్టిన చీర కాయిన్ బుట్టలో ఒక క్యాట్లాగ్ అయితే ఉన్నదండి. ఆ కలర్ అయితే వచ్చింది. Violet colour sari, orange colour పళ్ళు, మంచి కాంబినేషన్ అండి శారీ వచ్చి. ఇవి శారీస్ నిన్నే వచ్చాయండి. మనకి ఒక కస్టమర్ వీడియో కాల్లో చూసి ఒక 20 శారీస్ అయితే తీసుకున్నారు. ఇంకా రిమైనింగ్ కలర్స్ నేను చూపిస్తున్నాను. మళ్ళీ ఒక 5 డేస్లో మళ్ళీ కలర్స్ వస్తాయండి. ఇందులో ఇమిటేషన్ కూడా వస్తున్నాయండి. బయట 1500 సేల్ చేస్తున్నారు. అవి కూడా మన దగ్గర ఉన్నాయి. అవి కూడా ఎవరైనా చూపించమంటే నేను చూపిస్తానండి. కానీ మీరు సాఫ్ట్ దానికి వెళ్ళే బదులు హాఫ్ మిక్స్ సాఫ్ట్ పట్టు ఈ శారీ తీసుకోవడం మీకు బెస్ట్ ఆప్షన్ అండి. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు ఆ వీడియోలో చూడండి. శారీ అంతా కూడా మంచి లుక్ అయితే ఉంది. ఎక్కడ కూడా వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజ్ కానీ ఉండవండి. కస్టమర్లు అందరూ ఒక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డ్యామేజ్ ఏదైనా ఉంటే మన దగ్గర డ్యామేజ్ ఉన్నది అని చెప్పి అది శారీ ప్రైస్ మీద 50% 40% Discount ఇచ్చి మనం అమ్ముతామండి. డ్యామేజ్ శారీని మనం ఇందులో కలిపి అమ్మము. మీకు ఏదైనా డ్యామేజ్ ఉంటే ఎనీ టైం మనం రిటర్న్ అయితే మనం తీసుకుంటామండి. దాని గురించి ఎవరు ఇబ్బంది పడద్దు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మా ఛానల్ లింక్ని షేర్ చేయండి. వీడియోలు ఎంత అయితే పెరుగుతుందండి, అందుకని నేను సింపుల్గా అయితే చూపించేస్తున్నాను. సింపుల్గా చూపిస్తున్నాను. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు నేను వీడియో పెట్టడం కానీ వీడియో కాల్ చేయడం కానీ ఏదైనా చేస్తానండి. శారీ జస్ట్ ఇలా చూపించేస్తున్నాను.
మన దగ్గర శారీ క్వాలిటీ బాగుంటుందండి. ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీరు శారీ అయితే ఎక్కడ చెక్ చేసుకోవాల్సిన పని అయితే లేదు. ఈ శారీస్ని అయితే ఫినిషింగ్ కూడా చేయించామండి. మీకు క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మనం ఆర్డర్ మీద ఎన్ని చీరలు అన్నా సరే మనం నచ్చినవి చేసేస్తామండి. మీకు నచ్చిన కలర్ కూడా మనం ఇవ్వగలం, ఎందుకంటే ఇది మన చేతిలో పని. చూడండి, సింపుల్గా చూపించేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ వీడియోలు అంత అయితే చూడడం లేదండి కస్టమర్స్. మీకు నచ్చిన శారీని అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను మీకు వీడియో అయితే నేను పంపుతాను. మా నెంబర్ 9063471111. చాలా అంటే చాలా చీరలు ఉన్నాయండి. ఇప్పుడే మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇన్ని చీరలు వీడియో చేయాలంటే 3 గంటలు కూడా సరిపోదండి. అందుకే షార్ట్ కట్లో అయితే ఇలా ఈ సిరీస్ చూపించేస్తున్నాను మీకు. శారీ చూపించట్లేదు సూర్య గారు అని కింద కామెంట్లు కూడా చేస్తున్నారు. మేడం కొంచెం అర్థం చేసుకోండి, సాటర్డే సండే మాకు కొంచెం రష్ అయితే ఉంటుందండి, రిటైల్ వస్తుంది. అందువల్ల సింపుల్గా అయితే చూపిస్తున్నామండి. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్లు, ఇన్ని బుట్టాలు ఉన్నాయండి. ఇంకా లేవని ఎవరూ అడగద్దు. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఎంతకన్నా మంచి కలర్స్ ఉంటాయని నేనైతే అనుకోవడం లేదండి. త్వరగా తీసేసుకోండి, మళ్ళీ త్వరగా వచ్చేస్తే త్వరగా ఇచ్చేస్తాను. ఈ శారీస్ అలా వస్తూనే ఉంటాయి, ఎందుకంటే ప్రొడక్షన్ స్టార్ట్ చేసాం. చాలా అంటే చాలా సాఫ్ట్ అండి. తప్పకుండా ప్రతి ఒక్కరు బీరువాలో ఈ చీర ఒక చీర పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా సొంత మగ్గాలండి ఇవి. మా DHATRI SRI HANDLOOM saris ప్రతి ఒక్కరింట్లో బీరువాలో ఒక చీర ఉండాలండి.
అదిరిపోయే ఆషాఢం ఆఫర్ అని పెడుతున్నారండి. ఒకటి గమనించండి, అదిరిపోయే ఆషాఢం ఆఫర్ మీకు కాదండి, షోరూములకి, షాప్ ఓనర్స్కి. 1000 రూపాయలు చేరుకొని 4000 పెట్టి 50% Discount ఇస్తున్నారండి. అది ఆఫర్ మీకు కదండి, వాళ్ళకి. కస్టమర్ని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకుని కస్టమర్కి మంచి రేట్ ఇవ్వాలన్నదే DHATRI SRI HANDLOOMS ఉద్దేశం అండి. మంచి రేటు 2300. సాఫ్ట్ గద్వాల్ పట్టు శారీ చూడండి, మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఇన్ని కలర్స్, ఇంత కలెక్షన్ చూడండి. మీకు 100 చీర కావాలంటే ఇప్పుడు నేను స్పాట్లో ఈ శారీస్ అయితే ఇస్తానండి. ఇందులోనే చెక్స్ బుట్ట కూడా వచ్చాయి, అవి కూడా నేను వీడియో అయితే చేస్తాను. వెంటనే ఆర్డర్ చేయండి, వెంటనే బుక్ చేయండి. నేను పెట్టిన జార్జెట్ శారీస్ ఒక 15 శారీస్ అయిపోయాయి. రిమైనింగ్ శారీస్ నేను ఒకసారి మళ్ళీ గ్రూప్లో పెడతానండి. Thank you.